ఓ రాకుమారులారా, ఆశ అనే మాట చాలా మధురంగా అనిపించవచ్చు, కానీ కొన్ని సందర్భాల్లో అది మన ప్రాణాలకే ప్రమాదం తెస్తుంది. ఈ కథలో మీరు ఒక పులి మాయమాటలతో ఎలా ఒక బ్రాహ్మణుని మోసగించిందో చెబుతాను, వినండి. ఒక అడవిలో గ్రామంలోకి వెళ్ళే దారిలో ఒక పులి చెట్టు కింద కూర్చొని, ఓహో, రోజు రోజుకు బద్ధకం ఎక్కువవుతున్నది. వేటాడటానికి కూడా ఓపిక లేదు. ఇంకో పక్క ఆకలిగా ఉంది. ఏదో ఒక మాయోపాయం చేసి నా ఆకలి తీర్చుకుంటాను అనుకుంటూ, గుర్తుకు వచ్చింది, నా దగ్గర ఉన్న ఈ బంగారు కంకణము ఆశ చూపించి నా కోరిక నెరవేర్చుకుంటాను అని అన్నది.
ఆ! అమ్మో పెద్ద పులి! ఈరోజు దీనికి చిక్కానే, ఇక నా ప్రాణాలు గాల్లో కలిసిపోయినట్టే. పారిపోదామంటే ఈ వయసులో పరిగెత్తలేను. నువ్వే కాపాడు స్వామీ.
ఓయ్ బ్రాహ్మణోత్తమా, నన్ను చూసి భయపడకు. గతంలో నేను ఎంతో మందిని చంపి పాపము మూట కట్టుకున్నాను. నా అదృష్టము వల్ల ఒక సన్యాసి దయతో ఈ బంగారు కంకణము బహుకరించి బ్రాహ్మణోత్తముడైన పుణ్యాత్ముడికి ఇస్తే నేను చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి అని తెలిపాడు. నీవు అటువంటి లక్షణములు కలిగిన వాడి వలె ఉన్నావు. ఈ మడుగులో స్నానం చేసి ఈ కంకణము దానంగా స్వీకరించుము.
ఉమ్, ఈ పెద్ద పులి నాకు కంకణం ఎందుకు ఇస్తానంటోంది? దీన్ని నమ్మొచ్చా? నా అదృష్టం, ఈ పిచ్చి పులి ఇంత విలువైన కంకణాన్ని నాకు ఇస్తానంటుంది. దీనితో నేను కుబేరుణ్ణి అయిపోతాను.
అలా పులి చెప్పిన మోసకారి మాటలను నమ్మిన బ్రాహ్మణుడు స్నానం చేయటానికి నీటిలోకి దిగగానే పులి ఒక్కసారిగా బ్రాహ్మణుడి మీదకు దూకి,
ఆ! నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు. అయ్యో, ఆశపడి గుడ్డిగా పులిని నమ్మి నా ప్రాణాల మీదకి తెచ్చుకున్నానే. కాపాడండి, కాపాడండి. ఆ!
ఈ కథలో నీతి ఏంటంటే, ఆశపడి తెలియని వారిని నమ్మవద్దు. బయటకు మంచిగా కనిపించినా లోపల ప్రమాదం దాగి ఉండవచ్చు.
ఇక ఆశ్రమ సేవకి సమయం అయినది. మళ్ళీ రేపు ఇంకో పాఠం విందాం అని అందరూ ఆశ్రమంలోకి వెళ్ళిపోయారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి.
షేర్ చేయండి. ఇంకా మా వీడియో గురించి కామెంట్ పెట్టండి.
Learners Guruకు సబ్స్క్రైబ్ చేయండి.